కాస్ట్ పెరిగింది అని కొంతమంది మాట్లాడతారు. మరి పని పెరిగితే కాస్ట్ పెరగదా? ఆయకట్టు పెరిగితే కాస్ట్ పెరగదా? ఇవాళ మీరు ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల పదహారు లక్షల ఎకరాలు, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల కొత్త ఆయకట్టు, పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేల ఎకరాల స్థిరీకరణ ఆయకట్టు, రెండు కలిపితే ముప్పై ఏడు లక్షల ఎకరాలు. మరి ఎక్కడ పదహారు లక్షలు, ఎక్కడ ముప్పై ఏడు లక్షల ఎకరాలు? మీరు పెట్టిన రిజర్వాయర్ల సామర్థ్యం పదహారు టీఎంసీలు అయితే రేపటి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యాన్ని కేసీఆర్ గారు మరి పెంచడం జరిగింది. నీకు నిల్వ సామర్థ్యం పెరిగింది, ఆయకట్టు పెరిగింది, అదే విధంగా భూసేకరణ. ఆనాడు వాళ్ళు ప్రాజెక్టుకు వెయ్యి కోట్ల రూపాయలు భూసేకరణకు పెడితే ఎకరానికి రెండు లక్షలు పెడితే కేసీఆర్ గారు పది లక్షలు పదకొండు లక్షలకు రైతులకు ఇస్తే భూసేకరణ కాస్టు వెయ్యి నుంచి ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలకు పెరిగింది. ఆ రకంగా అనేక విషయాలు. ఆ రోజు ప్రాణహిత చేవెళ్లలో ఒక రోజుకు వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ మాత్రమే ఎత్తడానికి అవకాశం ఉండే, కానీ దాన్ని మూడు టీఎంసీలకు పెంచాం. రేపు భవిష్యత్తులో రైట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఏదో ఓ రోజు గోదావరి ట్రిబ్యునల్ పడుతుంది, ట్రిబ్యునల్ పట్టే నాటికే మన ప్రాజెక్ట్ అయిపోయి ఉంటే సచ్చినట్టు ఆల్రెడీ ఖర్చు జరిగింది కదా అని నీటి కేటాయింపులు ఉంటాయి. రైట్ ఎస్టాబ్లిష్ చేయాలి, తెలంగాణ జాతి హక్కులు కాపాడాలని చెప్పి దూరదృష్టితో కేసీఆర్ గారు వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ నుంచి త్రీ టీఎంసీకి మార్చారు. ఇవన్నీ జరిగితే కాస్ట్ పెరగదా? అయినా మన దేశంలో ఇందులో రాసిన శ్రీధర్ దేశపాండే గారు ఏ ప్రాజెక్టు కూడా పది రెట్లు ఐదు రెట్లు ప్రాజెక్టు కాస్ట్ పెరగకుండా పూర్తయిన ప్రాజెక్టే లేదు ఈ భారతదేశంలో. ఇందులో చాలా స్పష్టంగా పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ లో మీరు చూసినట్టయితే ఏ ప్రాజెక్టుకు ఎన్నెన్ని రెట్లు పెరిగింది అనేది కూడా చాలా స్పష్టంగా వారు చెప్పారు. నాగార్జున సాగర్ ప్రారంభించినాడు నూట ఇరవై రెండు కోట్లతో కట్టమన్నారు, అయిపోయే వరకు పదకొండు వందల ఎనభై మూడు కోట్లయింది, అంటే పది రెట్లు పెరిగింది. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ నలభై కోట్లతో కడతామన్నారు, అయిపోయే నాటికి నాలుగు వేల మూడు వందల కోట్లయింది, అంటే వంద రెట్లు పెరిగింది. ఇకపోతే జూరాల డెబ్బై కోట్లతో కడతామంటే పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల పదిహేను కోట్లయింది. అదేవిధంగా పులిచింతల ఐదు వందల అరవై ఐదు కోట్లతో కడతామంటే పద్దెనిమిది వందల పదహారు కోట్లయింది. ఇట్లా అన్ని ప్రాజెక్టుల వివరాలు ఉన్నాయి, అన్ని కాంగ్రెసే కట్టింది. సో ఏ ప్రాజెక్టు కూడా పది రెట్లు ఐదు రెట్లు పెరగకుండా ఇప్పుడు పూర్తి కాలేదు. ఇన్ఫాక్ట్ కాళేశ్వరం ఈ రాష్ట్రంలో కట్టిన అన్ని ప్రాజెక్టుల కంటే అతి తక్కువ పెరుగుదలతో పూర్తయిన ప్రాజెక్టు Kaleshwaram project. I'm I'm challenging. అతి తక్కువ పెరిగింది. ఏ ప్రాజెక్ట్ అయినా పది రెట్లు, ఇరవై రెట్లు, యాభై రెట్లు పెరిగింది. సో లోయెస్ట్ ఎస్కలేషన్ తో పూర్తయిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్. ఇక పెరిగింది పెరిగిందని వీళ్ళు గోబెల్స్ ప్రచారం చేస్తా ఉంటారు.